గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నన్ను చూసి ఎన్ని రోజులైందో మీరు మా అమ్మమ్మని మీరు అడుగుతున్నారు భవిష్య హాలిడేస్లలో రాలేదని. ఇప్పుడు అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన హాలిడేస్ వచ్చినాయని. అమ్మమ్మ మిద్దెలో కొన్ని కొన్ని కూరగాయలు ఉన్నాయి, తెంపుకుందాం. నేను ఇక్కడ లేడీ ఫింగర్ ఉంది, నేను ఇప్పుడు తెంపుతున్నా. ఇక్కడ అయితే పెద్ద లేడీ ఫింగర్ ఉంది ఫ్రెండ్స్, నేను ఇప్పుడు తెంపుతున్నా. చూడండి, ఇక్కడ కూడా ఒకటి ఉంది ఫ్రెండ్స్, లేడీ ఫింగర్. నేను చాలా రోజులైతుంది కదా తెంపక, అందుకనే తొందర తొందరగా రావట్లేదు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ స్వీట్ లెమన్ ఉన్నాయి ఫ్రెండ్స్, మంచిగా పండ్లు పండినాయి. నేను ఇప్పుడు తెంపుతున్నా. చూడండి ఫ్రెండ్, ఇంకొకటి ఉంది. చూడండి ఫ్రెండ్స్, స్వీట్ లెమన్ ఎంత పండు పండినాయో, తీయగుంటాయి. ఇదైతే చిట్టి లెమన్. ఈ స్వీట్ లెమన్ నేనే తింటా, చాలా తీయగా ఉంటది. ఇక్కడ ఒక టమాటా ఉంది ఫ్రెండ్స్, నేను తెంపుతున్నా. చూడండి ఫ్రెండ్స్, టమాటో. ఇంకా ఇక్కడ పచ్చిమిర్చి ఉన్నాయి ఫ్రెండ్స్, నేను తెంపుతున్నా.
అమ్మమ్మ తోటలో చిట్టి చిట్టి.
చూడండి ఫ్రెండ్స్, నేను ఎన్ని పచ్చిమిర్చీలు తెంపినానో. ఈ మిర్చితో టమాటా చట్నీ చేసుకుంటే సూపర్ ఉంటది. నా హార్వెస్ట్ మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అమ్మమ్మ వీడియో సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.